Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నాకు పొద్దుటి నుంచి ప్రసంగాలు వింటున్నప్పుడు 4 ప్రశ్నలు నా మనసులో వచ్చాయి. మొదటి ప్రశ్న ఏమనిపించిందంటే, చాలామంది అడుగుతూ ఉంటారనమాట, ప్రసంగం విన్న తర్వాత స్వామీజీ ఇప్పుడు ఏం చేయమంటారు మమ్మల్ని అని అడుగుతారు. ఇదో మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, స్వామీజీ మమ్మల్ని అందరినీ మారమంటున్నారు కదా, అసలు వ్యక్తి మారాల్సిన అవసరం ఏముంది అని అడుగుతారు. మూడవ ప్రశ్న చాలా క్రిటికల్గా ఉంటుంది, అసలు మారడం అంటే ఏంటి? ఇంకా నాలుగవ ప్రశ్న ఏంటంటే, నాకు ఈ మధ్యన ఒక బుక్ చదువుతున్నాను. ఆ బుక్లో చాలా నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే, ఆయన ఒక పెద్ద మేధావి రాసిన బుక్ అది. ఆయన ఏమంటాడంటే, ఇప్పటి వరకు ఎంతోమంది నాయకుల్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ ఆలోచనలను తలుచుకుంటూ వాళ్ళ యొక్క ముచ్చటలను ముచ్చటించుకుంటూ జీవితాలను వ్యర్థంగా గడిపేయడమా, అలాంటి నాయకులమే మనం కాదా అంటూ స్ఫూర్తితో ఉద్యమించి అలాంటి నాయకులు ఎందుకు కాకూడదు అని ఈనాటి ప్రస్తుత సమాజానికి ఆయన ప్రశ్న వేశాడు. యాక్చువల్గా నిజంగా చూస్తే ఏమవుద్దంటే, మనం అందరం ఏం చేస్తూ ఉంటామంటే గొప్ప గొప్ప నాయకుల్ని, ఎందుకంటే వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందాలి, నేను కాదనట్లేదు, కానీ ఆ స్ఫూర్తిని ఎలా పొందాలంటే ఇలాంటి గొప్ప నాయకుడుగా నేను అవ్వగలనా? మరి మాకు అవ్వగలనా అంటే అందరికీ సందేహం రావచ్చు, అంత అవ్వలేనేమోనండి అని ఒక డౌట్ రావచ్చు. కానీ దాన్ని ఎలా మొదలు పెట్టాలి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే వ్యక్తి మారడం అంటే, నేను 5 ఉదాహరణలు ఇచ్చి వ్యక్తి ఎలాగ మారతాడో నేను చెప్తాను. ఫస్ట్, ఇప్పుడు మీరు అందరు ఇక్కడ కూర్చున్నారు, స్ఫూర్తితో ఈ యువజన సమ్మేళనం నేను హాజరు కావడం ద్వారా నాలో ఎంత స్ఫూర్తిని నింపుకోగలను అన్న ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు జరిగినా వెళ్ళడం నేర్చుకున్నాం అనుకోండి. ఐడియల్స్ ఇన్స్పైర్స్ the thoughts అంటారనమాట. మనకు ఆదర్శం పెట్టుకుంటే ఆలోచనలు ఆదర్శానికి తగ్గట్టుగా ప్రతిబింబిస్తూ ఉంటాయి, ఆలోచనలు ఆదర్శాలకు తగ్గట్టుగా అనుగుణంగా ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్, ఒక సినిమా రిలీజ్ అయింది అనుకోండి, దాన్ని చూడాలన్న ఆకాంక్ష ఏం చేస్తుందంటే దాని పట్ల రకరకాల ఆలోచనలకు గురి చేస్తూ ఉంటుంది. అది ఎక్కడ, ఏ సినిమా థియేటర్లో ఉంది, ఇక్కడ రంభా ఊర్వశి మేనకా సినిమా థియేటర్లో ఆడుతుందా, లేకపోతే ఇంకో చోట ఆడుతుందా, ఇంకో చోట ఆడుతుందని రకరకాల ఆలోచనలకు గురి చేస్తూ ఉంటుంది అనమాట. అంచేత ఎలాంటి ఆదర్శాలు పెట్టుకుని ముందుకు వెళ్ళడం ఫస్ట్ నేర్చుకోండి.
ఎందుకంటే మీరు చెప్పిన ప్రసంగాలన్నీ, మేము చెప్పినవన్నీ కూడా మీరు వినకపోవచ్చు, మీ మైండ్లో రిజిస్టర్ అవ్వకపోవచ్చు. ఒక్క పాయింట్ సరిపోద్ది అనమాట. ఆ ఒక్క పాయింట్ పెట్టుకుని నన్ను చాలామంది అంటూ ఉంటారనమాట, స్వామీజీ మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చాలా వీక్గా ఉంది, మీరు ఎందుకు పోస్ట్ చేయట్లేదని అడుగుతారు. నేనంటాను, అంతగా మేము మనసు పెట్టలేకపోతున్నాము అన్నప్పుడు చాలామంది నాకు చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చెడు కంటెంట్తో అది హోరెత్తిపోతూ ఉంటే మంచి కంటెంట్తో మీరు ఎందుకు హోరెత్తించకూడదు అని అడుగుతారనమాట. ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, మీ అందరికీ ట్విట్టర్, ఫేస్బుక్, వాట్సాప్ అన్నీ ఉంటాయి కదా. మీరందరూ ఈరోజు పోస్ట్ చేయాల్సింది ఏంటంటే, ఈరోజు యువజన సమ్మేళనంలో నేను పాల్గొన్నాను, ఈ వాక్యం నాకు స్ఫూర్తిని నింపింది, మీకు స్ఫూర్తిని నింపిందా అని ఫేస్బుక్లో లైక్స్ పెట్టండి first. This is what we suppose to do. If I say that you should not have Facebook account, you should not have Twitter account, you should not have other account అంటే మీరు ఎవ్వరు కూడా ఏ కాకమ్మ కథలు చెప్తున్నాడు, ఎక్కడో రాడు స్వామీజీ అంటారనమాట. మీరు ఇప్పుడే ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. ఏ సెంటెన్స్, ఏ వాక్యం మిమ్మల్ని స్ఫూర్తిని నింపింది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. నేను ఈ యువజన సమ్మేళనం అటెండ్ అవ్వడం ద్వారా ఈ వాక్యం నా జీవితంలో ఒక ప్రేరణ తీసుకొచ్చింది, ఒక స్ఫూర్తిని నింపింది, మీకు నింపిందా అని ఒక ప్రశ్నించండి. అప్పుడు ఏమవుద్దంటే, ఆ లైక్స్ని చూసినప్పుడు ఏమవుద్దంటే, ఇంతమంది లైక్స్ కొడుతున్నారు కదా, నేను తదనుగుణంగా నా జీవితాన్ని నేను మార్చుకోనా అని మీకే ఒక విధమైన ప్రేరణ వస్తుంది అనమాట. అది చేయాల్సిన పని. అంతేగాని మన ముఖాలని ఇన్ని యాంగిల్స్లో ఫోటోలు చూసుకుంటే మనకే దరిద్రం. ఎందుకంటే రీసెంట్ ఒక సర్వే చేశారన్నమాట. మనం అన్ని చోట్ల తీసుకుంటాం కదండి, సెల్ఫీలు తీసుకుంటాం కదా. ఆ సెల్ఫీలు తీసుకున్న ఫోటోల్ని డిలీట్ చేయడానికి, ఇది బాగాలేదు ఇది బాగాలేదు డిలీట్ చేయడానికి యావరేజ్ ప్రతి వ్యక్తి కూడా, ప్రతి యువకుడు, ప్రతి యువత కూడా ఏం చేస్తుంది, దాన్ని డిలీట్ చేయడానికి, దరిద్రంగా ఉంది ఫోటో, దరిద్రంగా ఉంది, డిలీట్ చేయడానికి 23 నిమిషాలు స్పెండ్ చేస్తున్నారంటే డిలీట్ చేయడానికి యాక్చువల్గా చెప్పాలంటే. అంచేత ఇప్పుడు దానివల్ల ఉపయోగం లేదు. మీరు ఏం చేయాలి, ఈ సెంటెన్స్, ఈ వాక్యం నాలో చైతన్యాన్ని నింపింది, మీకు చైతన్యం కలుగజేసింది చదవడం ద్వారా అని లైక్స్ చూడండి. ఓ ఇంతమంది ఉన్నారా, నాకు సహకరించే వాళ్ళు, నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు ఇంతమంది ఉన్నారా అని మీకు ఒక సపోర్ట్ దొరుకుతుంది అనమాట. నేను ఒక బుక్ చదువుతున్నప్పుడు ఆ బుక్లో ఏం రాశారంటే, ఒక సర్వే అనమాట. రీసెంట్గా ఒక సర్వేలో ఏం చేశారంటే, just I will read out what I have read it. Multiple studies ఏం చెప్తున్నాయి అంటే, మీకు ఒక మైల్ దూరంలో ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మీరు సంతోషంగా ఉండి మీరు మారాలని ఆలోచించడం మొదలుపెట్టి తదనుగుణంగా మీ జీవితాన్ని మలచుకుంటున్నప్పుడు ఒక మైలు దూరంలో ఉన్న వ్యక్తిలో ఆ ఉత్సాహం 25% ఆల్రెడీ వచ్చేస్తుందంటండి. ఆలోచించండి. Swami vivekananda చెప్తారన్నమాట. So send across all the good thoughts అని చెప్తారన్నమాట. ఈవెన్ హిమాలయ గుహల్లో కూర్చుని కూడా మీరు మంచి ఆలోచనలు ఆలోచింపగలిగితే అవి సమాజానికి మేలు చేస్తాయి అని చెప్తారనమాట. అంచేత మీరు చేయాల్సింది అదనమాట. ఒకవేళ మీకు మార్పు రావాలనుకున్నప్పుడు, నా మార్పు రావాలనుకున్నా నాకు ఎంతమంది సహకరిస్తారన్న ఆలోచన అక్కర్లేదండోయ్. వెంటనే నేను నా చిన్న పరిధిలోనే నేను మారతాను. ఇప్పుడు మారడం అంటే ఏంటి అని ఒక ప్రశ్న చెప్పాను చూసారండి. మారడం అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎలాంటి గ్యాదరింగ్స్లో నేను కూర్చున్నప్పుడు how much I can grasp, నేను ఎంత నేర్చుకోగలుగుతాను, ఇది గుర్తుపెట్టుకోండి. చాలా సందర్భాల్లో ఎలా ఉంటుందంటే కూర్చుంటాం కానీ వాడు ఏదో చెప్తాడులే, ఇవన్నీ మనకా ఇప్పుడు అనే ఆలోచనే తప్ప శ్రద్ధగా వినే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అంచేత మనం ఏంటంటే swami vivekananda చెప్తారు, education is the manifestation of perfection already in man. వ్యక్తి అంటే తనలో ఉన్న దివ్యత్వాన్ని ప్రకటించడమే. దివ్యత్వం అంటే నా శరీరం నుంచి 1000 వాట్స్ కాంతి వచ్చేయడం కాదండి, నా నుంచి ఏంటంటే ఒక మంచితనం ఎక్స్ప్రెస్ చేయగలగాలి. ఇప్పుడు ఈ సభలో కూర్చున్నప్పుడు ఏ విధంగా నేను ఎక్స్ప్రెస్ చేయగలుగుతాను నా మంచితనాన్ని? నేను మారడం అంటే ఏంటి? నేను ఎంత స్ఫూర్తిని పొందాలో అంత స్ఫూర్తిని పొందుతాను, సభా మర్యాదను కాపాడుతాను అనుకోవడమే మంచితనాన్ని ఎక్స్ప్రెస్ చేయడం. పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇది పబ్లిక్ ప్లేస్, నేను ఒక్కడని మాత్రమే కాదు, ఎంతో మంది వాడతారు ఈ పబ్లిక్ ప్లేస్ని అని ఒక స్పృహ వచ్చిందనుకోండి. ఆ స్పృహ రావడం ద్వారా పబ్లిక్ ప్లేసెస్లో అంటే నేను చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇది మారడం అంటే నేను అంటే సంస్కరించబడుతున్నావు అని అర్థం. నన్ను చాలామంది అంటారు, ఏమంటే మీరు తూర్పుగోదావరి జిల్లా సాగతిత మీ దగ్గర లేదేంటి అంటారు. నేనేమంటానంటే నేను సంస్కరించబడ్డాను అంటాను అనమాట. సంస్కరించబడడం అంటే లాంగ్వేజ్ పరంగా నేను చెప్పట్లేదు. ఇప్పుడే స్వామి చెప్పారు లాంగ్వేజ్ డివిజన్ అన్నారు, నేను దాని గురించి చెప్పట్లేదు అనమాట. సంస్కరించబడడం అంటే ఇలాంటి ఉన్నత గుణాలను అలవరుచుకుంటూ పోవడం. ఇవన్నీ సింపుల్ సింపుల్ అనమాట. తర్వాత ఇంకా ఏంటి, బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ నా తోటి వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు నేను నా సీటుకి నాకు ప్లేస్ దొరికినప్పుడు కూడా నా బ్యాగ్ని సాక్రిఫైస్ చేసి ఎదుటి వ్యక్తికి సీటు ఇవ్వడం ద్వారా మంచితనాన్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఇలా చేసుకుంటూ పోతే చేసుకుంటూ పోతే ఏమవుద్దంటే మనుషులు ఏంటంటే సమున్నతంగా సుగుణాలు పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు దాన్ని ఏమంటారంటే క్యారెక్టర్ బిల్డింగ్ అంటారన్నమాట. ఎదుటివాడు చిన్న కష్టాన్ని చూసి ఓర్వలేక వెంటనే ఒక సీటు మాత్రమే ఇవ్వగలిగిన వాడు feel for the downtrodden, feel for the poor అంటారు swami vivekananda. ఎదుటివాడి కష్టాన్ని చూసి హృదయం ద్రవించిపోవాలి.
అలాంటి మనుషులు ఉన్నప్పుడు ఏమవుద్దంటే వాడిలో స్వార్థం తగ్గుతుందని అర్థం అనమాట. ఎదుటివాడి కష్టం చూసి చంకలు కొట్టుకునేవాడు ఉంటాడు చూసారంటే, మన భాషలో చెప్పాలంటే వాళ్ళు స్వార్థం అనేది ఏంటంటే కోరలు కమ్మేసిందని అర్థం. వాడి కోసం ఫీల్ అయ్యో ఇది వాడు కష్టంలో ఉన్నాడా అని మనసు ద్రవించింది అనుకోండి, మీలో స్వార్థపరత తగ్గిపోయిందని అర్థం. కానీ వాడు దరిద్రం తిరిగిపోయింది, మంచి చక్కగా కఠినంగా ఉన్నాడు వాడిని అలాగే బాధపడి నేను అనుకున్నాం అనుకోండి, వాళ్ళు స్వార్థం ఏంటంటే కోరలు కమ్మేసింది అనమాట. ఆ స్వార్థం కోరలు కమ్మేయడం ద్వారా తనకి మహోన్నతి అనేది సాధ్యం కాదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మారడం అనే దాని గురించి నేను ఇంకా చెప్తున్నాను. ఎలా మారుతూ చిన్న చిన్న విషయాలలో మార్పు చెందుతూ మార్పు చెందుతూ, swami vivekananda ఒక ప్లేస్లో చెప్తారు, if you want to judge the character of the person, don't look at how the biggest things he is doing, look at how the smallest things he is doing. ఒక వ్యక్తి యొక్క సౌశీల్యాన్ని నిర్ధారించాలంటే, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్ధారించాలంటే వాడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడా, వాడు BMW కారులో వచ్చాడా, లేకపోతే ఐఫోన్ వాడాడా, అది కాదు. వాడు చిన్న చిన్న విషయాలు ఎలాంటి గ్యాదరింగ్స్లో కూర్చున్నప్పుడు ఎలా కూర్చున్నాడు, ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎలా కూర్చున్నాడు, ఎదుటివాడి కష్టాన్ని ఎలా తన కష్టంగా భావిస్తున్నాడు, ఎలాంటి చిన్న చిన్న విషయాల్లో పెట్టే శ్రద్ధను పెట్టే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్ధారించాలంటారనమాట. మనం అనుకుంటాం ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలండి అంటాం, ఇవన్నీ చిన్న చిన్న విషయాలంటే వాటికి వీటికి సంబంధం లేదా అంటాం. ఇంకా చాలా మంది ఉంటారు ఇక్కడ మొబైల్ చూస్తారనమాట, ఈ దానికి దీనికి సంబంధం లేదనుకుంటారు. ఇలాగ మనలో మనం మార్పు వచ్చినప్పుడు ఏమవుద్దంటే ఒక విధమైన మెంటల్ డిసిప్లిన్ మనకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మెంటల్ డిసిప్లిన్, చిన్న చిన్న విషయాలు శ్రద్ధ పెట్టడం ద్వారా మెంటల్ డిసిప్లిన్ వచ్చి రేపు పొద్దుట ఒకవేళ మన మనస్సు ఒక చోటకి జంప్ చేయాలని మిమ్మల్ని తహతహలాడిపిస్తున్నప్పుడు కూడా మనసు కంట్రోల్లోకి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మీరు గూగుల్ మామని అడగండి చెప్తుంది, మాష్ మెలో టెస్ట్ అని ఉంటుంది అనమాట. అమెరికాలో ఒక మంచి గులాబ్ జామ్ లాంటి స్వీట్ మాష్ మెలో అని ఒక స్వీట్ ఉంది. దాన్ని ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు, 1930sలో ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఏం చేశారు, ఒక మాష్ మెలో అంటే ఒక గులాబ్ జామున్ ఇచ్చి మీరు 10 నిమిషాలు ఈ గులాబ్ జామ్ తినకుండా ఉంటే మీకు ఇంకో గులాబ్ జామ్ ఇవ్వబడుతుంది అని చెప్పారనమాట. అందరినీ ఒక్కొక్క రూమ్లో పెట్టారు, వీడియో కెమెరాలు పెట్టారు. సో ప్రిన్సిపల్ రూమ్ నుంచి చూస్తుందన్నమాట, ఇది ఏం చెయ్యాలి, ఎలా చేస్తున్నారు, పిల్లలు తినకుండా ఉంటున్నారా తినేస్తున్నారా అని. సో టైం అయిపోతుంది, తినేయాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిస్తుంది. కానీ ఒక 10 నిమిషాలు అయితే ఇంకొకటి వస్తుంది కదా అని ఆలోచిస్తున్నారు. 5 నిమిషాలు అయిపోయింది, 6 నిమిషాలు అయిపోయింది. పిల్లలు ఉండబట్టలేక ఇలా గోరుతో గిల్లుకుని తిన్న పిల్లలు ఉన్నారు. ఇంకా ఉండబట్టలేక నోట్లో వేసేసుకున్న పిల్లలు ఉన్నారు. కానీ కొద్దిమంది పిల్లలు ఏం చేశారంటే ఆ ఇంద్రియ నిగ్రహంతో ఏం చేశారంటే ఆగారనమాట. ఎవరైతే ఆగారో ఆ 10 నిమిషాలు down the line 30 years 40 years తర్వాత వాళ్ళ జీవితాలను కనుక పరిశీలిస్తే జీవితంలో కష్టం వస్తే ఎదుర్కొనే సామర్థ్యం వాళ్ళలోనే ఎక్కువగా ఉంది, వాళ్ళలోనే ధైర్య సాహసాలు ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళలోనే దేశం కోసం పోరాడే ప్రతిమ ఉంది, వాళ్ళలోనే దేశాన్ని అగ్రదేశంగా మార్చాలనే ఆలోచన తలంపులన్నీ కూడా వాళ్ళలోనే ఉన్నాయని వాళ్ళు సర్వే ద్వారా తేల్చారనమాట. అదే ఇప్పుడు సమాజంలో ఏమైంది, విచ్చలవిడితనం పెరిగిపోయింది అనమాట. విచ్చలవిడితనం పెరిగిపోయింది. దాన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే జీవితం మనకి ఎన్నో ఉన్నతమైన బహుమతులు ఇస్తుందన్నమాట. దీన్ని గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. కానీ మనం ఏమనుకుంటామంటే గూగుల్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే అడాలసెంట్ ఏజ్, ముఖ్యంగా ఈ ఏజ్ ఏంటంటే సబ్జెక్ట్ టు రిస్క్స్ అని చెప్తుంది అనమాట. Infatuation, lack of concentration, lack of confidence, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఈ పిల్లలకి. కానీ వీళ్ళకి ఇంకొక ముఖ్యమైన బహుమతి కూడా ఉంది ఈ వయసులో వాళ్ళకి అని చెప్పింది అనమాట. ఆ వయసులో వాళ్ళకి ఇంకొక బహుమతి, other side of the coin ఏంటంట, వాళ్ళకి కనుక ఒక రోల్ మోడల్ దొరికితే ఆ రోల్ మోడల్ చెప్పిన దాన్ని వాళ్ళ ఆచరణలో పెట్టి వాళ్ళ జీవితాన్ని టర్న్ చేసేసుకుంటారంట. అలాంటి ఏజ్లో మీరున్నారు కాబట్టి swami vivekananda లాంటి వ్యక్తుల్ని మీరు రోల్ మోడల్గా తీసుకుంటే, ఆయన ఏంటంటే మల్టీ ఫ్యాసిటెడ్ పర్సనాలిటీ అనమాట. ఇప్పుడు మీ అందరికీ కూడా కాన్సన్ట్రేషన్ లేదండి, చదువుకోలేకపోతున్నాం అంటారు. vivekananda స్వామిని అధ్యయనం చేయండి, ఆ కాన్సన్ట్రేషన్ ఎలా పొందాలో మీరు తెలుసుకుంటారు. కాన్ఫిడెన్స్ లేదండి, నా మీద నాకు కాన్ఫిడెన్స్ లేదు, మా స్వామీజీ అంటారనమాట, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు మీకు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది అంటుంటారు. మీ మీద మీకు నమ్మకం లేదు, కానీ మీ మొబైల్ మీద మీకు ఎక్కువ నమ్మకం ఉంది. నా మీద నాకు నమ్మకం ఎలా సాధించాలి, vivekananda స్వామిని అధ్యయనం చేయడం తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇలాంటి యువజన సమ్మేళనలో పాల్గొన్నప్పుడు స్ఫూర్తి కొద్ది సమయమే ఉంటుంది. ఒక రోజు ఉంటుంది, ఈరోజు సాయంకాలం వరకు ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ దోశ పాన్ మీద పాన్ వేడైన తర్వాత నీళ్లు వేస్తే బుస్సును ఎలాగైతే పోతుందో, మీరు పొందిన స్ఫూర్తి కూడా అలాగే బుస్సును పోతుంది. ఎందుకంటే ప్రపంచం అంత ఆకర్షణతో కూడి ఉంది కాబట్టి దాని నుంచి బయటపడాలంటే ఈ స్ఫూర్తిని రగిలించాలి. రగిలించాలంటే స్వామి vivekananda ని అధ్యయనం చేయాలి. ఒక చిన్న సంఘటన చెప్పి నా ప్రసంగాన్ని నేను ముగిస్తాను. నేను ramakrishna mission స్కూల్ విజయవాడకి నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు 7వ తరగతి క్లాస్కి వెళ్ళాను. ఆ రోజు టీచర్ గారు రాలేదు. నిజంగా జరిగిన సంఘటన. టీచర్ గారు రాలేదు, నేను జస్ట్ వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత స్వామీజీ వచ్చారేంటి ఈరోజు అనుకున్నారు. నేను క్యాజువల్గా who is your favourite hero అని ప్రశ్న వేశాను. కానీ పిల్లలు సైలెంట్ అయిపోయారు అనమాట. ఒకవేళ మనం ఏదో చెప్పేసాం అనుకోండి, కొంపదీసి ఈ స్వామీజీ మనల్ని బుక్ చేసేస్తాడు, ఎందుకంటే ఇన్ఛార్జ్ ఆఫ్ the school కదా, మనల్ని బుక్ చేసేస్తాడని సైలెంట్ అయిపోయారు.
నేను ఎంకరేజ్ చేశాను, చెప్పండి రా, పర్వాలేదు చెప్పండి, ఏదైనా చెప్పండి అంటే కొంత ధైర్యాన్ని తెచ్చుకుని రకరకాల సినిమా యాక్టర్స్ని చెప్పడం మొదలుపెట్టారు. నేను కూడా very good very good very good అని చెప్పాను. సడన్గా ఒక అమ్మాయి నిలబడిందండి, నిజంగా జరిగిన సంఘటన చెప్తాను. Swamiji, my favourite hero is Swami Vivekananda అని చెప్పింది. నేను నమ్మలేదండోయ్, ఎందుకంటే నేను ramakrishna mission స్కూల్, అది vivekananda విద్యా విహారు, vivekananda స్వామి స్థాపించిన ramakrishna mission స్టార్ట్ చేసిన స్కూల్ కదా. కొంతమంది స్మార్ట్ గర్ల్స్ ఉంటారు కదా, స్మార్ట్ బాయ్స్ కూడా ఉంటారు అనుకోండి. ఒకవేళ నా ఫేవరెట్ హీరో swami vivekananda అని చెప్తే ఈ స్వామీజీ నాకు గోల్డ్ మెడల్ వేస్తాడేమో అని అనుకోవచ్చు కదా. అంచేత వెంటనే అన్నాను, why you have chosen him as your favourite hero, please tell me అని చెప్పాను. వెంటనే నటన అయితే గొంతుకు సవరింపు ఉంటుందండి, నటన కాదు కాబట్టి Swamiji why you have chosen him my favourite, the two reasons అని చెప్పింది. ఫస్ట్ రీజన్ is ఆయన జీవితము నాకు స్ఫూర్తిని నింపింది అని చెప్పింది. ఇంకా రెండోది ఏంటమ్మా అంటే ఆయన యొక్క సందేశం నా జీవితానికి వెలుగుబాట వేసింది అని చెప్పింది. నిజమా? నేను నమ్మలేదండి, ఈ పాయింట్ కూడా నేను నమ్మలేదు. ఓకే విన్నాను, పిల్లలందరి చేత చప్పట్లు కొట్టించేశాను. నా రూమ్కి వచ్చేసాను, నా చాంబర్కి వచ్చేసి ఆ క్లాస్కి వెళ్ళే సబ్జెక్ట్ టీచర్స్ని అందరినీ పిలిచానండి. ఇలా వెళ్ళాను, ఈ అమ్మాయి ఇలా చెప్పింది, ఈ అమ్మాయి గురించి నాకు ఎవ్రీడే ఏ క్లాస్ టీచర్ అయితే అక్కడికి వెళుతున్నారో ఆమె గురించి కాస్త స్టడీ చేసి నాకు చెప్పండి అని చెప్పా. ప్రతి టీచర్, ఇంగ్లీష్ టీచర్ వస్తుంది, స్వామీజీ ఆ అమ్మాయి చదువులో ఫస్ట్, ఆటపాటల్లో ఫస్ట్, బిహేవియర్లో ఫస్ట్, నీతి నిజాయితీల్లో ఫస్ట్, ఆటల్లో బొంకడం కానీ అబద్ధం ఆడడం కానీ కనిపించదు. ఎవరైనా క్లాసులో కష్టం ఉంటే ఆ అమ్మాయి ముందుకు వస్తుంది. ప్రతి టీచరు గుడ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగిందనమాట. నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు రిపోర్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి ఐబిఎం బెంగళూరులో the best IT officer there. ఇది దీని నుంచి ఇలాంటి విషయాలు నేర్చుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే not only IT best awards తీసుకోవడంతో పాటు తనకేంటంటే సమాజం మీద కూడా ఎంతో గౌరవం ఉందన్నమాట. సమాజంలో మార్పు ఎలా తీసుకురావాలని తనకు సాధ్యమైనంత వరకు ట్రై చేస్తూనే ఉందన్నమాట. ప్రతిరోజు సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటుంది, ఒక swami vivekananda కొటేషన్ పోస్ట్ చేస్తూ ఉంటుంది. తనకు వచ్చే శాలరీ ద్వారా ప్రతి నెల కూడా ముగ్గురికి 1000 రూపాయలు చొప్పున స్కాలర్షిప్ ఈనాటికి కూడా ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు ఇస్తూనే ఉందన్నమాట అమ్మాయి. ఎందుకంటే స్ఫూర్తి అలా ఉంటుంది అనమాట. ఎలాంటి స్ఫూర్తి రావాలంటే ఎలాంటి సమ్మేళనాలు అటెండ్ అవ్వడం ద్వారా నేను ఏ విధంగా మారాలి అన్నప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. సభా మర్యాద ఎలా కాపాడాలి, తల్లిదండ్రులు, ఇలా చిన్న చిన్న విషయాలు అనమాట. ఒక వ్యక్తి యొక్క చెప్పాను కదా, ఒక వ్యక్తి యొక్క సౌశీలాన్ని నిర్ధారించాలంటే don't look at how the biggest things is doing, look at how the minute things is doing. చూస్తే తెలియకుండానే ఒక క్రమశిక్షణ వచ్చేస్తుంది. మా vivekananda కల్చరల్ సెంటర్లో కోర్సుకి అటెండ్ అయిన వాళ్ళు ఫస్ట్ థింగ్ మేము నేర్పిస్తామో చెప్పండి, చెప్పులు ఎలా పెట్టాలో నేర్పిస్తాం. ఒక అమ్మాయి వచ్చింది మా ఆఫీస్కి వచ్చి అంది, స్వామీజీ ఏంటి వచ్చిన వెంటనే న్యూసెన్స్ ఏంటి, నేను 4 కార్యక్రమాలు అటెండ్, 4 కోర్సులు చేశాను ఇక్కడ, వచ్చిన వెంటనే చెప్పులు సరిగా పెట్టండి, చెప్పులు సరిగా పెట్టండి అని చెప్తే ఇంక వేరే పని లేదా మీకు అని అడిగిందండి. నేను అన్నాను, ఈ 2 చెప్పులు నువ్వు ప్రాపర్గా పెట్టగలిగితే దానికి ఎంత మెంటల్ డిసిప్లిన్ అవసరమో నీకు తెలుసా అమ్మా అని అడిగాను. రెండు, ఒకటేమో ఇక్కడేమో కంబాల చెరువు దగ్గర ఒకటిని, దేవి చౌక్ దగ్గర ఒకటి వదిలిపెట్టేస్తే అంత ఏం ప్రాబ్లం ఏమీ లేదు. కానీ రెండిటిని ఒక్క క్షణం టైం తీసుకుని రెండు ఒక చోట పెట్టడంలో ఎంత మెంటల్ డిసిప్లిన్ అవసరమో మీకు తెలుసా? అది మానసిక క్రమశిక్షణ అన్నమాట. అంచేతే swami vivekananda ఏమన్నారంటే, anything that weakens you physically, mentally, spiritually, reject them as a poison అన్నారు. మిమ్మల్ని ఎప్పుడైతే మీరు మారాలని అనుకుంటారో, మిమ్మల్ని శారీరకంగా మిమ్మల్ని బాధించేది ఏమన్నా ఉందా వెంటనే గుర్తిస్తారు, విషయంలాగా వదిలిపెట్టేస్తారు. మిమ్మల్ని మానసికంగా ఏదో మిమ్మల్ని ఒక బలహీనత మానసికంగా మిమ్మల్ని వీక్ చేస్తుందా, శక్తిహీనుల్ని చేస్తుందా గుర్తించగలుగుతారు. ఎందుకంటే మీలో ఒక శ్రద్ధ ఉంది కాబట్టి, మారాలనే తపన ఉంది కాబట్టి వెంటనే మిమ్మల్ని గుర్తించేటట్లు చేస్తుంది అనమాట. వెంటనే దాన్ని విషయంలో తిరస్కరించేస్తారు. ఆధ్యాత్మికంగా, ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి చెప్తున్నారు ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ప్రార్థన చేయండి అని చెప్తున్నారు, ఏ మతం వాడైనా సరే. కానీ ఇలా చేస్తున్నప్పుడు నన్ను ఏదో బాధిస్తుందా, దాన్ని వదిలిపెట్టేయండి అని చెప్తారనమాట. Anything that weakens you physically, mentally, spiritually, reject them as a విషయంలాగా తిరస్కరిస్తే మీలో వచ్చే మార్పు అంతా ఇంత కాదుండోయ్. మీ వ్యక్తిత్వమే సమగ్రంగా మారిపోయింది. ఇంతకు ముందు మీరు ఏం చేసి వ్యక్తిత్వం అంటే ఏంటంటే హారిజెంటల్, వెర్టికల్, 6 ప్యాక్, 7 ప్యాక్ అనుకునేవారు. ఇప్పుడు ఏంటంటే మీ వ్యక్తిత్వం అంటే ఏంటంటే అంత సౌందర్యం అని అనుకుంటారనమాట. What is your self brand? Nowadays a new concept is coming, self branding అని చెప్తున్నారనమాట. ఏమండి సెల్ఫ్ బ్రాండింగ్ అన్న, నేను టైటాన్ వాచ్ పెట్టుకుంటాను, రీబాక్ షూస్ వేసుకుంటాను, యారో షర్ట్ వేసుకుంటాను, మంచి టాప్ వేసుకుంటాను, మంచి జీన్స్ వేసుకుంటాను. అది కాదు ఉండ, ఈరోజు ఎవరికి టైం లేదు, మీరు ఏం వేసుకున్నారో చూసే టైం లేదు. How you express your self branding, మీరు ఎలా మీ బ్రాండింగ్ చేసుకుంటారు? నా పేరు కిరణ్ మయి, నా బ్రాండింగ్ ఏంటో చెప్పమంటారా? నేను ఇతరుల కష్టంలో ఉంటే పరితపించిపోయే వీర మహిళను. నేను నా జీవితాన్ని పణంగా పెట్టి దేశానికి ఏ విధంగా మేలు చేకూరాలి ఆలోచించే ఆలోచనలు నాలో ఉన్నాయి. Are you ready? నేను నా చదువు చదువుతూ ఈ చదువులో, ఈ టెక్నాలజీలో నేను ఇంకా ఉన్నతమైన దానిని కనిపెట్టి దేశాన్ని ప్రపంచ పతాకం ముందుకు తీసుకుపోతాను. నేను నా దేశానికి పేరు తెచ్చేటట్టు 4 పేటెంట్ రైట్స్ సాధిస్తాను. రాకెట్ రంగంలో ముందుకు పోయేలాగా రాఫెల్ విమానాలు అక్కడే ఎందుకు కొనాలి, మనమే చేసేలాగా అలాంటి ఆలోచనలు, ప్రతిపాదనలు నేను గవర్నమెంట్కి చేస్తాను. ఇలాగా ఆలోచించడం మొదలు పెడుతూ ఉంటాం.
ఇది మారడం అంటే. ఇలా మారినప్పుడు ఏమైంది? మీ బ్రాండింగ్ అనేది ఏంటంటే, who are you? I'm a daughter of so and so, I'm studying third year engineering, that's all. This is what your identification. ఇంకేమీ లేదా? ఆలోచించండి. ఇది నా బ్రాండింగ్ అంటే ఇది. నేను 10 మందితో కలిసినప్పుడు అనవసరమైన వ్యర్థ ప్రసంగం చెయ్యను. మీరందరూ ఏం చేస్తారో చెప్పండి. నలుగురు ఆడపిల్లలు కలిస్తే ఏం మాట్లాడుకుంటారు, నలుగురు మగపిల్లలు కలిస్తే ఏం మాట్లాడుకుంటారు? ఒకసారి ఆలోచించుకోండి అమ్మా. నిజంగా చెప్పండి, ఒక ఉన్నతమైన ఆలోచనలు ఆలోచిస్తారా? దేశ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారా? దేశంలో పట్టి పీడిస్తున్న సమస్యల గురించి ఆలోచిస్తారా? ఆలోచించండి. ఎలాంటి ఆలోచనలు ఆలోచన అంటే ఏ విధమైన పసాలు లేని ఆలోచనలే ఉంటాయి, అవునా కాదా చెప్పండి? ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తాం అనమాట. 10 మంది గర్ల్స్ కానీ 10 మంది బాయ్స్ కానీ కూర్చున్నప్పుడు ఎలాంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. మీరు దేశంలో పెద్ద పెద్ద రాజకీయ వ్యవస్థలో కానీ లేకపోతే టెక్నాలజీలో కానీ పెను మార్పులు సంభవించినాయి అంటే ఇలాంటి గ్యాదరింగ్స్లో ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకున్న నిర్ణయాలే వాళ్ళని ప్రపంచంలో గొప్ప వ్యక్తులుగా నిలబెట్టేట్లు చేసే. చూసుకోండి, ఏదైనా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళ థాట్స్ అలాగే ఉన్నాయి. swami vivekananda చెప్తారు, your thoughts makes you beautiful, your thoughts makes you ugly అన్నారనమాట. Fill the brain with highest thoughts. ఎందుకు పనికిరాని చెత్తంతా ఎనిమాసిటీస్. నేను ఆల్వేస్ ఒకే కంపారిజన్ చేస్తానన్నమాట. కార్పొరేషన్ డస్ట్బిన్లు రెండు పెడతారు, వెట్ డ్రై అని. కానీ ఈ మైండ్కి ఏ ఫిల్టరు లేదండి. పనికి మాలిందంతా పోవాలంటే ఒకే ఒక డెస్టినేషన్ ఏంటంటే మన మైండ్ అనమాట. Why can't use some filters? Amazon ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేసినప్పుడు ఫిల్టర్స్ పెడతారు కదా, ఎలాగ ఫిల్టర్స్ పెట్టి ఎందుకు ఈ పనికిరాని ఎనిమాసిటీని ఎందుకు పంపిస్తాను? దేశ భవిష్యత్తుకు ఉపయోగపడే ఆలోచనలు, నా భవిష్యత్తుకు ఉపయోగపడే ఆలోచనలు, నా తల్లిదండ్రుల భవిష్యత్తుకు ఉపయోగపడే ఆలోచనలు నేను ఆలోచిస్తానని ఎందుకు ఆలోచించకూడదు? అంచేతే swami vivekananda అంటారు, fill the brain with highest thoughts, your thoughts makes you beautiful, your thoughts makes you ugly అంటారనమాట. ఇవి చిన్న చిన్న విషయాలు. నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ఎందుకు థాట్స్తో ముగించాను అంటే, ఇప్పుడు ఈ స్ఫూర్తిని అలా కొనసాగింపుగా చెయ్యాలి అంటే ఏదో ఒక పుస్తకం కొనుక్కుని, లేకపోతే పుస్తకాన్ని నెట్లో డౌన్లోడ్ చేసుకుని, ఎందుకంటే నెట్లో డౌన్లోడ్ చేసుకోమన్నది అస్తమాటు కరెక్ట్ కాదు అది, ఎందుకంటే free downloads are not allowed actually. చదివి ఆ స్ఫూర్తిని నింపుకోవాలంటే ప్రతిరోజు ఒక 5 నిమిషాలు కేటాయించాలి. కేటాయించినప్పుడు ఏమవుద్దంటే, ఈరోజు మీకు ఒక చిన్న రహస్యం చెప్పేసి మనం వదిలేస్తానండి. ఇప్పుడు మీరు విన్నారు కదా, ఈ వినడం ద్వారా మీ మనసులో ఒక సంస్కారం ముద్ర ఏర్పడుతుంది అనమాట. ఈ ముద్ర ఒక చిన్న ముద్ర ఏర్పడుతుంది. మళ్ళీ ఇట్లాంటి విషయాలు విన్నప్పుడు కూడా ఆల్రెడీ ఏర్పడిన ముద్ర కొంచెం స్ట్రెంగ్తన్ అవుతుంది అనమాట, దాన్ని కొంచెం బలం చేకూరుతుంది అనమాట. మళ్ళీ ఇలాంటి వినడం కానీ చదవడం కానీ చేయడం ద్వారా ఈ సంస్కారం కూడా మరింత స్ట్రెంగ్తన్ అయ్యి మరింత బలం చేకూరి అప్పుడు యాక్షన్లోకి మనల్ని దింపుతుంది అనమాట. అంచేత చెడైనా కూడా అంతే, ఏదో చెడు సంస్కారం ఉందనుకోండి, ఎప్పుడూ ఆ చెడే ఆ రకమైన చెడే ఆ రకమైన చెడే వింటున్నప్పుడు ఆ చెడు సంస్కారం బలవంతమయ్యి మనల్ని రొంపిలోకి దించుతుంది. అదేవిధంగా మంచి సంస్కారం, మీరందరూ మంచి యువత కాబట్టి మీరు ఈరోజంతా మంచి విషయాలు swami vivekananda స్ఫూర్తి సందేశాన్ని మనసంతా నింపుకున్నారు కాబట్టి ఆ సంస్కారాన్ని మరింత బలవంతం చేసి, మరింత సంస్కారానికి మరింత బలం చేకూర్చి దాన్ని మీరు కార్యరూపంలో పెట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు మీరు చదవాలి. చదివితే మీరు భారతదేశం యొక్క విశిష్టమైన పౌరులుగా రూపొందుతారు. swami vivekananda అంటారన్నమాట, మీరందరూ కూడా నాలాగే మీరందరూ అవ్వాలని ఆయన కలలు కనేవారు అన్నమాట. అదేవిధంగా మీరందరూ కూడా swami vivekananda అంటే గొప్పవాళ్ళు అవ్వాలని, ఈ రాజమహేంద్రం యొక్క విశిష్టతను దేశ దేశాల వినుమడింపజేయాలని రామకృష్ణ శారద vivekananda స్వామీజీలను ప్రార్థిస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.